ఓం నమో వెంకటేశాయ. నేను మీ శ్రీనివాస్, భక్తి మార్గానికి స్వాగతం. తిరుమల తిరుపతి దేవస్థానానికి సంబంధించి బట్టి ఒక లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. TTD వారు మనకు ప్రతి నెల కూడా స్వామివారిని దర్శించుకోవడానికి కావాల్సినటువంటి ఆన్లైన్ టికెట్లు అయితే విడుదల చేయడం జరుగుతుంటుంది. ఆ విషయం మనందరికీ తెలుసు. కాకపోతే చాలామంది మిత్రులు అడుగుతున్నారు, సార్ స్వామివారి యొక్క ఆర్జిత సేవలను ఎప్పుడు విడుదల చేస్తారు, దానికి సంబంధించిన బట్టి తేదీలతో సహా చెప్పండి అని అడుగుతున్నారు. అదేవిధంగా ఈ టికెట్లు ఏ విధంగా బుక్ చేసుకోవాలని కూడా మిత్రులందరూ కూడా అడుగుతున్నారండి. సాధారణంగా మనకి TTD వారు ప్రతి నెల కూడా 18వ తారీఖు నుండి 24వ తారీఖు వరకు కూడా వివిధ కేటగిరీలకు సంబంధించిన బట్టి స్వామివారి యొక్క టికెట్లు అయితే విడుదల చేయడం జరుగుతుంటుందండి. ఇందులో మనకు ప్రధానంగా స్వామివారి యొక్క ఆర్జిత సేవలు కానీ, అదేవిధంగా 300 రూపాయల స్పెషల్ ఎంట్రీ దర్శన టికెట్లు కానీ, అకామిడేషన్ కానీ, అదేవిధంగా సీనియర్ సిటిజన్లు, ఫిజికల్ ఛాలెంజ్ పర్సన్ సంబంధించిన బట్టి కోటాకు సంబంధించిన బట్టి టికెట్లు కానీ, ఇలా రకరకాల కేటగిరీలో స్వామివారి యొక్క దర్శన టికెట్లని అదేవిధంగా అకామిడేషన్ కూడా ఆన్లైన్లో విడుదల చేయడం జరుగుతూ ఉంటుంది. ఇది మనకి 3 నెలలు ముందుగానే TTD వారి అప్డేట్స్ అయితే ఇవ్వడం జరుగుతూ ఉంటుందండి. ఎందుకంటే మనకి ట్రైన్ టికెట్లన్నీ కూడా బుక్ చేసుకోవాలి కాబట్టి మనకి ఈ అప్డేట్స్ ముందే ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. అదేవిధంగా మనకి ఈ నెల కూడా సెప్టెంబర్ నెలకు సంబంధించి బట్టి సోమవారి యొక్క దర్శన టికెట్లు అయితే TTD విడుదల చేయడం జరిగిందండి. అది ఎప్పటి నుంచి ఎప్పటి వరకు అన్నది విషయం కూడా ఈ వీడియోలో చెప్పేటువంటి ప్రయత్నం చేస్తాను. అదేవిధంగా మొట్టమొదటిసారిగా మన Bhakthi Margam ఛానల్ ఎవరైతే చూస్తున్నారో మీరందరూ కూడా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్నటువంటి గంట సింబల్ ప్రెస్ చేయడం వల్ల మన ఛానల్లో అప్లోడ్ అవుతున్నటువంటి ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ కింద అందడానికి అవకాశం ఉంటుందండి. శ్రీవారి యొక్క ఆర్జిత సేవ ఎలక్ట్రానిక్ డిప్ పద్ధతిలో అంటే లాటరీ పద్ధతిలో స్వామివారి యొక్క భక్తులను అయితే ఎంపిక చేయడం జరుగుతూ ఉంటుంది. ఇందులో లాటరీ పద్ధతిలో అంటే మనకి ఇందులో ఏ రకాల సేవలు అందుబాటులో ఉంటాయి అనేటువంటి విషయానికి వస్తే మనకి మొదటగా సుప్రభాత సేవ, 2 తోముల సేవ, 3 అష్టదళ పాదపద్మారాధన, 4 అర్చన. ఈ 4 రకాల సేవలు కూడా మనం స్వామివారికి సంబంధించిన బట్టి మొదటి గడప దర్శన టికెట్గా పిలుస్తూ ఉంటామండి. చాలామంది మిత్రులు అడుగుతున్నారు, సార్ మాకు మొదటి గడప దర్శన టికెట్లు కావాలి, ఏ విధంగా బుక్ చేసుకోవాలి? మొదటి గడప దర్శన టికెట్లు అంటే నేను చెప్పినటువంటి ఈ 4 రకాల సేవలు ఏ అవుతున్నాయో ఈ 4 రకాల సేవలు కూడా మొదటి గడప దర్శన టికెట్లు అని పిలుస్తుంటారండి. ఇంచుమించు ఈ 4 రకాల సేవలు కూడా స్వామివారి యొక్క ప్రధాన ఆలయం ఏదైతే ఉందో అంటే బంగారపు ఒకటి, అదేవిధంగా ఆనంద నిలయం రెండు ఒకటే అండి. ఇక్కడ ఇంచుమించుగా స్వామివారిని 30 నిమిషాల నుండి 40 నిమిషాల వరకు కూడా స్వామివారి దగ్గర జరుగుతున్నటువంటి ఈ 4 రకాల సేవలు కూడా చూస్తూ తర్వాత స్వామివారిని దగ్గరికి వెళ్ళి దర్శించుకోవడానికి అవకాశం ఉంటుందండి. ఈ 4 రకాల సేవల్లో ఏ ఒక్క సేవ మనకి ఈ లాటరీ పద్ధతిలో వచ్చినా కూడా మన పూర్వజన్మ సుకృతం అని చెప్పాలి. ఎందుకంటే ప్రతి నెల కూడా TTD వారు ఈ 4 రకాల సేవలు కూడా లాటరీ పద్ధతిలో ఎంపిక చేయడం జరుగుతూ ఉంటుంది శ్రీవారి భక్తుల్ని. దానికి సంబంధించినటువంటి రిజిస్ట్రేషన్ అయితే మనకి ఈ నెల అంటే జూన్ నెల 18వ తారీఖున ఉదయం 10 గంటల నుండి జూన్ నెల 20వ తారీఖు ఉదయం 10 గంటల వరకు కూడా ముందుగా ఈ లక్కీ డిప్లో పాల్గొనడానికి కావాల్సినటువంటి రిజిస్ట్రేషన్ అయితే స్టార్ట్ చేయడం జరుగుతుందండి. ఇందులో చాలా సింపుల్గా మనం అయితే రిజిస్ట్రేషన్ చేసుకోవచ్చండి. చాలామంది మిత్రులు కంగారు పడుతున్నారు, సార్ మాకు ఈ ఈ ఈ లక్కీ డిప్లో మేము పాల్గొనాలనుకుంటున్నాం, ఏ విధంగా పాల్గొనాలి, ఈ రిజిస్ట్రేషన్ ఏ విధంగా చేసుకోవాలని అడుగుతున్నారండి. సాధారణ మనకి TTDకి సంబంధించినటువంటి అఫీషియల్ వెబ్సైట్ ఏదైతే ఉందో ttdevasthanam.ap.gov.in వెబ్సైట్లోకి మన మొబైల్ నెంబర్ తోటి చాలా ఈజీగా లాగిన్ అవ్వచ్చండి. మనం ఆ వెబ్సైట్ ఓపెన్ చేసిన వెంటనే అంటే గూగుల్లోనే ttdevasthanam.ap.gov.in website అని కొట్టండి. లేదా ఆన్లైన్ సేవ అని కొట్టినా లేదా తిరుమల ఆన్లైన్ టికెట్స్ అని కొట్టినా కూడా మనకి పైన ఓపెన్ అయ్యేటువంటి వెబ్సైటే ttdevasthanam.ap.gov.in website అండి. అక్కడ కొట్టిన వెంటనే అంటే అక్కడ సెర్చ్ చేసిన వెంటనే మనకి లాగిన్ అని అడుగుతూ ఉంటుంది. దానికి సంబంధించిన హోమ్ పేజ్ కూడా ఇక నా బ్యాక్ సైడ్ చూడండి, స్క్రీన్ పైన రన్ అవుతుంది కదండి. హోమ్ పేజ్ అయితే మనకి ఈ విధంగా కనిపిస్తూ ఉంటుందండి. ఈ హోమ్ పేజ్లో మనకి లాగిన్ అని మనకి రైట్ సైడ్ అయితే కనిపిస్తూ ఉంటుంది. లాగిన్ మీద మనం క్లిక్ చేసినప్పుడు మన యొక్క మొబైల్ నెంబర్ అయితే అడగడం జరుగుతుంది. మన మొబైల్ నెంబర్ ఇచ్చిన తర్వాత దానికైతే ఒక ఓటీపీ అన్నది రావడం జరుగుతుందండి. ఈ మన ఇచ్చినటువంటి మొబైల్ నెంబర్కి SMS OTP వస్తుంది. ఆ ఓటీపీని అక్కడ మనం ఎంటర్ చేసిన తర్వాత, ఆ 6 అంకెల నెంబర్ ఎంటర్ చేసిన తర్వాత మన హోమ్ పేజీలోకి పూర్తిగా లాగిన్ అవ్వడం జరుగుతుంది. అక్కడ మనకి స్వామివారికి ఆర్జిత సేవలకు సంబంధించిన బట్టి లక్కీ డిప్కి సంబంధించిన బట్టి మనకైతే ఇక్కడ కనిపిస్తూ ఉంటుందండి. ఇక్కడ స్వామివారి యొక్క ఫొటోస్ ఉన్నాయి కదండి. ఇమేజ్ల పైన కూడా మనకి షార్ట్ కట్లో మనకైతే ఇన్ఫర్మేషన్ అయితే అందరూ అందించడం జరుగుతుంటుంది. అంటే ఏ రోజుకి ఏ సేవ ఏ టికెట్లు విడుదలవుతున్నాయి అనేటువంటి ఇన్ఫర్మేషన్తో పాటు కొద్దిగా కిందకు వచ్చినట్లయితే మనకి లోగోస్ కూడా కనిపిస్తూ ఉంటాయండి. ఆ లోగోస్ మీద మనం కూడా క్లిక్ చేసినా కూడా ఈ స్వామివారికి ఆర్జిత సేవ టికెట్లు అయితే మనం బుక్ చేసుకోవడానికి అవకాశం ఉంటుందండి. ఎందుకంటే కింద కనిపించేటువంటి లోగోస్ కూడా స్వామివారి యొక్క టికెట్లు బుక్ చేసుకోవడానికి అంటే మనకి ఆర్జిత సేవ టికెట్లు కానీ, అదేవిధంగా అంగప్రదక్షిణ కానీ, 300 రూపాయల స్పెషల్ ఎంట్రీ దర్శన టికెట్లు కానీ, అకామిడేషన్ కానీ ఇవన్నీ కూడా మనకి కింద కనిపించేటువంటి లోగోస్లో కనిపిస్తుంటుంది. అలాగే కొద్దిగా కిందకు వచ్చిన తర్వాత లేటెస్ట్ అప్డేట్స్ అని కూడా ఉంటుందండి. అక్కడ కూడా మనకి స్వామివారికి ఏ నెలకి ఏ టికెట్లు విడుదలవుతున్నాయి అనేటువంటి ఇన్ఫర్మేషన్ కూడా మనకి అక్కడ ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. అది కూడా నేను ఇక్కడ హోమ్ పేజ్లోనే కిందకి స్క్రోల్ చేసినట్లయితే మీకు చాలా క్లియర్గా కనిపిస్తుంటుందండి. మీరు ఎక్కడ క్లిక్ చేసినా కూడా స్వామివారి యొక్క ఆర్జిత సేవ ఎలక్ట్రానిక్ డిప్ పద్ధతి అంటే లాటరీ పద్ధతి ఉంటుంది కాబట్టి మీరు అక్కడ క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత మనకైతే ఒక అప్లికేషన్ ఫామ్ అయితే ఓపెన్ అవుతుందండి. అప్లికేషన్ ఫామ్ అయితే ఏ విధంగా కనిపిస్తూ ఉంటుందండి, నా బ్యాక్ సైడ్ చూడండి, అప్లికేషన్ ఫామ్ ఈ విధంగా కనిపిస్తుంది. చాలా ఈజీగా ఫస్ట్ ఏంటంటే మన మొబైల్ నెంబర్ ఇవ్వాలి, దాని తర్వాత ఈమెయిల్ ఐడి ఇవ్వాలి, దాని తర్వాత మనం ఉన్నటువంటి కంట్రీ ఏదైతే ఉందో అన్ని కంట్రీస్ కూడా అక్కడ చూపిస్తూ ఉంటాయండి. మనం ఇండియాలో ఉంటాం కాబట్టి ఇండియా స్టేట్లు కూడా మనకి 29 రాష్ట్రాలు కూడా మనకి చాలా క్లియర్గా అక్కడ ఉంటాయి. అందులో మనం ఆంధ్రప్రదేశ్ అయితే ఆంధ్రప్రదేశ్, తెలంగాణ అయితే తెలంగాణ, అదేవిధంగా బెంగళూరు తమిళనాడు అంటే బెంగళూరు అంటే కర్ణాటక, ఇటువంటి స్టేట్లన్నీ కూడా మనకి చాలా క్లియర్గా కనిపిస్తుంటాయి. కాబట్టి మీరు ఏ స్టేట్లో ఉన్నారో ఆ స్టేట్ని కూడా అక్కడ ఎంపిక చేసుకోవచ్చు. దాని తర్వాత సిటీ అంటే మీ దగ్గరలో ఉన్నటువంటి సిటీ, మెయిన్ సిటీ ఏదైతే ఉంటుందో అంటే మండల హెడ్ క్వార్టర్ అనుకోవచ్చు, ఆ మండల హెడ్ క్వార్టర్ అన్నది ఇవ్వండి. తర్వాత దాని యొక్క పిన్ నెంబరు, మీరు ఉన్నటువంటి ఏరియాకి సంబంధించిన పిన్ నెంబర్ ఉంటుంది కదండి, పోస్టల్ పిన్ నెంబర్ కూడా అక్కడ మీరు అక్కడ ఇవ్వచ్చు. ఇచ్చిన తర్వాత ఇక్కడ కిందకి కొద్దిగా స్క్రోల్ చేసిన తర్వాత ఏంటి నెంబర్ ఆఫ్ పర్సన్స్ అని ఉంటుందండి. అంటే ఒకరా ఇద్దరా అని, అంటే ఒక మొబైల్ నెంబర్ ఐడి మీద ఈ ఆర్జిత సేవ ఎలక్ట్రానిక్ డిప్ పద్ధతిలో ఇద్దరు వరకు కూడా మనం పాల్గొనడానికి అవకాశం ఉంటుంది. సింగిల్గా లక్కీ డిప్లో పాల్గొన్నా కూడా ఇబ్బంది లేదండి, సింగిల్గా పాల్గొనవచ్చు. అదేవిధంగా ఈ లాటరీ పద్ధతిలో మ్యాక్సిమం ఇద్దరు వరకు కూడా మనం పాల్గొనడానికి అవకాశం ఉంటుంది. ఇందులో ఇచ్చిన తర్వాత అక్కడ ఇద్దరైతే ఇద్దరు, ఒకరైతే ఒకరని ఇక్కడ నెంబర్ ఆఫ్ పర్సన్ దగ్గర మనం క్లిక్ చేసిన తర్వాత కింద అంటే వాళ్ళ యొక్క ఫుల్ నేమ్ అంటే సర్ నేమ్తో సహా ఫుల్ నేమ్ అన్నది మనం ఇవ్వాల్సి ఉంటుంది. దాని తర్వాత ఏజ్ ఇవ్వాలి. దాని తర్వాత మేల్ అయితే మేలు, ఫీమేల్ అయితే ఫీమేల్ ఇవ్వాలి. దాని తర్వాత మనకి ఐడి ప్రూఫ్ అని ఇచ్చిందండి. ఇక్కడ రెండు ఉంటాయండి ఐడి ప్రూఫ్లో. ఒకటి మన యొక్క ఆధార్ కార్డు, రెండు పాస్పోర్టు. మీరు పాస్పోర్ట్ ఐడి ప్రూఫ్ కింద వచ్చు, ఆధార్ కార్డు అన్న కూడా ఐడి ప్రూఫ్ కింద వచ్చండి. మనం ఆధార్ కార్డుని ఐడి ప్రూఫ్ కింద ఇస్తాం కాబట్టి దాని పక్కన ఆధార్ కార్డు యొక్క నెంబర్ ఉంటుంది కదండి, సీరియల్ నెంబర్ కూడా ఇవ్వాల్సి ఉంటుంది. అదేవిధంగా సెకండ్ పర్సన్ యొక్క సేమ్ డీటెయిల్స్ మనం ఇచ్చిన తర్వాత అక్కడ మన పక్కన కంటిన్యూ కొడతామండి. కంటిన్యూ కొట్టిన తర్వాత మనకి అయితే క్యాలెండర్ అన్నది ఓపెన్ అవుతూ ఉంటుంది. అంటే స్వామివారి యొక్క ఈ ఆర్జిత సేవకి సంబంధించిన బట్టి లక్కీ డిప్కి సంబంధించిన బట్టి క్యాలెండర్, అదేవిధంగా స్వామివారికి సేవలు కూడా ఓపెన్ అవుతుంటాయి. ఒకటి తోమాల సేవ, అష్టదళ పాద పద్మారాధన, అర్చన, అదేవిధంగా మనకి సుప్రభాత సేవ, ఈ నాలుగు రకాల సేవలకు సంబంధించిన బట్టి లోగోస్ పైన చాలా క్లియర్గా కనిపిస్తూ ఉంటాయి. దాని కింద స్వామివారి యొక్క దర్శనానికి వెళ్తున్నటువంటి మనకి టికెట్ యొక్క కాస్ట్ ఉంటుంది. టికెట్ అంటే ఉదాహరణకి సుప్రభాత సేవకి 120 రూపాయలు, తోమాల సేవకి 220 రూపాయలు, అష్టదళ పాద పద్మారాధనకి 1250 రూపాయలు, అర్చనకి 220 రూపాయలు చొప్పున ఉంటుంది. అదేవిధంగా మనం ఇక్కడ స్వామివారి యొక్క దర్శనానికి వెళ్తున్నప్పుడు మనకైతే టైం స్లాట్ కూడా ఉంటుందండి. అంటే మనం ఏ టైంలో రిపోర్ట్ చేసుకోవాలి అన్నది టికెట్లో ఎంపికైనటువంటి శ్రీవారి భక్తులకి ఇక్కడ టైం స్లాట్ అని ఉంటుంది. అంటే సుప్రభాత సేవకి అయితే 2 గంటల నుంచి అని, తోమాల సేవకి ఇలా ఇలా టైమింగ్స్ అన్నీ ఉంటాయని చాలా క్లియర్గా ఇక్కడ ఉండటం జరుగుతుంది. దాని తర్వాత కొద్దిగా కిందకు వచ్చిన తర్వాత మనకి విడుదలవుతున్నటువంటి టికెట్ వచ్చేసి సెప్టెంబర్ మంత్ కాబట్టి సెప్టెంబర్ మంత్కి సంబంధించినటువంటి క్యాలెండర్ అయితే ఓపెన్ అవుతూ ఉంటుందండి. ఇందులో ఇక్కడ ఒక విషయం గుర్తుపెట్టుకోండి, మీరు లక్కీ డిప్లో పాల్గొనేటువంటి శ్రీవారి భక్తులు ఎవరైతే ఉన్నారో మీరు అన్ని సేవలు కూడా ఎంపిక చేసుకునేటువంటి ప్రయత్నం చేయండి. ఎందుకంటే ఏ సేవ కూడా మనకు తగిలినా మన యొక్క పూర్వజన్మ సుకృతం అంటే ఒక సేవకు మించి ఒక సేవ చాలా అద్భుతంగా ఉంటుంది. ఇవన్నీ కూడా మనం స్వామివారి యొక్క ఆలయంలో సుమారుగా ఒక 30 నిమిషాల నుండి 40 నిమిషాల వరకు కూడా కూర్చొని స్వామివారికి జరుగుతున్నటువంటి ఈ ఆర్జిత సేవలను అయితే చూడడానికి అవకాశం ఉంటుంది. దాని తర్వాత దగ్గరగా వెళ్ళి దర్శించుకోవడానికి కూడా అవకాశం ఉంటుందండి. ప్రతి ఒక్కరు కూడా మీరు చాలామంది మిత్రులు ఏం చేస్తున్నారంటే తెలియక ఏదో ఒక సేవను ఎంపిక చేసుకుని ఏదో ఒక డేట్ను మాత్రం ఎంపిక చేసుకుంటున్నారండి. దానివల్ల ఈ లక్కీ డిప్లో వాళ్ళు ఏంటంటే సెలెక్ట్ అవ్వడం చాలా తక్కువ ఛాన్సెస్ ఉంటాయి. ఎందుకంటే ఇప్పుడు మనకి సెప్టెంబర్ మంత్కే కొన్ని డేట్లు మాత్రమే మనకి సోమవారికి ఆర్జిత సేవలు ఓపెన్ అవుతూ ఉంటాయండి. ఒక్కొక్క సేవ ఒక్కొక్క డేట్లోనే ఓపెన్ అవుతూ ఉంటాయి. దానికి సంబంధించి బట్టిది ఇప్పుడు మీరు ఇక్కడ సుప్రభాత సేవ దగ్గర మీరు క్లిక్ చేసినట్లయితే ఏ డేట్లో అయితే సుప్రభాత సేవ ఉందన్నది మనకి గ్రీన్ కలర్లో హైలైట్ అవుతూ ఉంటుందండి. అదేవిధంగా అష్టదళ పాదపద్మారాధన వీక్లీ ఏ రోజు ఉందన్నది మనకి హైలైట్ అవుతూ ఉంటుంది. నేను ఇక్కడ చూపిస్తున్నాను గ్రీన్ కలర్లో ఒకసారి క్లిక్ చేసి సుప్రభాత సేవని, అదేవిధంగా తోముల సేవని అన్నీ కూడా ఒకసారి క్లిక్ చేసి చూపిస్తున్నాను అండి. గ్రీన్ కలర్లో హైలైట్ అవుతున్నటువంటి డేట్లు అన్నీ కూడా ఆ డేట్లో మాత్రమే నేను క్లిక్ చేసినటువంటి సేవ ఏదైతుందో ఆ సేవ హైలైట్ అవుతుంటుంది. అంటే సెప్టెంబర్ మంత్ కదా అని సెప్టెంబర్ మంత్కి టోటల్గా అన్ని రోజుల్లో కూడా అన్ని సేవలు ఉండవండి. కొన్ని కొన్ని డేస్లోనే కొన్ని కొన్ని సేవలు ఉండటం జరుగుతుంది. కాబట్టి మీరు లక్కీ డిప్లో పాల్గొన్నటువంటి శ్రీవారి భక్తులు ఎవరైనా సరే మీరు ఆ మంత్ అంతా కూడా సెలెక్ట్ చేసుకునేటువంటి ప్రయత్నం చేయండి. ఆ మంత్ అక్కడ ఆల్ సెలెక్ట్ అని ఉంటుందండి. దాని మీద క్లిక్ చేస్తే అన్ని డేట్లు సెలెక్ట్ అవుతాయి, అన్ని సేవలు కూడా సెలెక్ట్ అవుతాయి. లేదు మీకు పర్టికులర్గా ఒకే సేవని సెలెక్ట్ చేసుకుని ఆ మంత్లో అన్ని డేట్లు కూడా సెలెక్ట్ చేసుకునేటువంటి ఉద్దేశం ఉంటే ఇక్కడ మనకి లెఫ్ట్ సైడ్ బాక్స్ ఉంది కదండి, ఆ బాక్స్లో మీరు క్లిక్ చేసినట్లయితే మనకి టిక్ మార్క్ వస్తుంది. ఆ టిక్ మార్క్లో వచ్చినప్పుడు అన్ని సేవలు కూడా అదే ఆ డేట్లో ఉన్నటువంటి ఆ సేవ అంతా కూడా మీకు ఏంటంటే సెలెక్ట్ అవ్వడం జరుగుతుంది. కాకపోతే నా బెస్ట్ సజెషన్ అయితే ఒక నెలకి 8,000 నుండి 10,000 కూడా ఈ యొక్క స్వామివారి యొక్క ఆర్జిత సేవలు మనకు అందుబాటులో ఉండవు. కాబట్టి ఇందులో పాల్గొనేటువంటి శ్రీవారి యొక్క భక్తుల యొక్క సంఖ్య వచ్చేసి లక్షల్లో ఉంటుంది. అంటే 3 లక్షలు 4 లక్షలు కూడా ఈ స్వామివారికి ఆర్జిత సేవలో పాల్గొనడం జరుగుతూ ఉంటుంది ప్రతి నెల కూడా. అందుకని మనం ఈ లక్కీ డిప్లో సెలెక్ట్ అవడం చాలా తక్కువ ఛాన్సెస్ ఉంటాయి. అది కూడా భగవంతుడి యొక్క అనుగ్రహం ఉంటే ఈ సేవ అన్నది మనం ఇందులో సెలెక్ట్ అవ్వడం జరుగుతుంది. కాబట్టి మిత్రులందరూ కూడా తప్పనిసరిగా ఆ మంత్ అంతా కూడా సెలెక్ట్ చేసుకోండి. మంత్లో ఉన్నటువంటి అన్ని డేట్లు అదేవిధంగా అన్ని సేవలు కూడా సెలెక్ట్ చేసుకుని లక్కీ డిప్లో పాల్గొనేటప్పుడు ప్రయత్నం చేయండి. అలా చేసిన తర్వాత కిందకు వచ్చిన తర్వాత కంటిన్యూ ఉంటుందండి, అక్కడ క్లిక్ చేయండి. చేసిన తర్వాత ఒకసారి మళ్ళీ మన డీటెయిల్స్, మనం బుక్ చేసుకున్నటువంటి ఆ డేట్లు, సేవలు అన్నీ కూడా ఒకసారి మనకు కనిపిస్తుంటాయి. దాని తర్వాత కూడా మనం ఓకే అని అక్కడ కంటిన్యూ కొడితే అక్కడ మనం పూర్తి ఈ రిజిస్ట్రేషన్ అన్నది కంప్లీట్ అవ్వడం జరుగుతూ ఉంటుందండి.
దానికి సంబంధించినటువంటి ఇన్స్ట్రక్షన్స్ కూడా మనకి చాలా క్లియర్గా అక్కడ ఇవ్వడం జరిగింది. అంటే సుమారుగా 180 రోజుల వరకు కూడా ఒకసారి ఆర్జిత సేవలో పాల్గొంటే మళ్ళీ వాళ్ళ 180 రోజుల తర్వాత ఈ లక్కీ డిప్లో పాల్గొనడానికి అవకాశం ఉంటుందండి. అదేవిధంగా 12 సంవత్సరాల లోపునటువంటి పిల్లల్ని అయితే ఈ సేవకి తీసుకువెళ్ళడానికి అవకాశం ఉంటుంది. అదేవిధంగా ఈ సేవలో పాల్గొన్నటువంటి శ్రీవారి భక్తులు ఎవరైతే ఉన్నారో అందరూ కూడా తప్పనిసరిగా సంప్రదాయ వస్త్రాల్లోనే మాత్రమే పాల్గొనవలసి ఉంటుందండి. దాని తర్వాత మనకి కొన్ని కొన్ని సేవలకి కొన్ని కొన్ని ఏంటంటే రిపోర్టింగ్ టైం అన్నది ఒకసారి మీరు టికెట్ బుక్ చేసుకున్న తర్వాత చాలా క్లియర్గా చూడండి, రిపోర్టింగ్ టైం ఉంటుంది. ఒకవేళ సేవలో సెలెక్ట్ అయినటువంటి శ్రీవారి భక్తులకి SMS అన్నది రావడం జరుగుతుందండి. ఈ SMS వచ్చినటువంటి శ్రీవారి భక్తులు తప్పనిసరిగా మనకి అంటే జూన్ 18 తారీఖున ఉదయం 10 గంటల నుండి జూన్ 20 తారీఖున ఉదయం 10 గంటల వరకు కూడా రిజిస్ట్రేషన్ చేసుకోవడానికి టైం ఉంటే ఈ సేవలో సెలెక్ట్ అయినటువంటి శ్రీవారి భక్తులకి అమౌంట్ కట్టడానికి ఇంచుమించుగా 2 డేస్ వరకు సమయం ఉంటుందండి. అంటే జూన్ నెల 20వ తారీఖు మధ్యాహ్నం 12 గంటల నుండి 22వ తారీఖు మధ్యాహ్నం 12 గంటల వరకు కూడా మీకు వచ్చినటువంటి సేవ ఏదైతుందో ఈ సేవకు తగ్గటువంటి అమౌంట్ కట్టడానికి మనకైతే TTD వారు అవకాశం ఇవ్వడం జరుగుతుంది. ఇది కూడా ఆన్లైన్లోనే కట్టాలండి. మీరు ఈ సేవకి ఎంపిక అయ్యారా లేదా అనేటువంటి విషయం ఏ విధంగా తెలుస్తుందంటే ఈ సేవకు సెలెక్ట్ అయినటువంటి భక్తులకు మాత్రం SMS అనేది రావడం జరుగుతుంది. ఒకవేళ కొన్ని టెక్నికల్ రీజన్స్ వల్ల SMS రాకపోతే మీరు టీటీడీకి సంబంధించినటువంటి అఫీషియల్ వెబ్సైట్ ఏదైతుందో ttdevasthanam.ap.gov.in వెబ్సైట్లోకి మీ మొబైల్ నెంబర్తో లాగిన్ అవ్వి ఏ విధంగా రిజిస్ట్రేషన్ చేసుకున్నారో సేమ్ అదేవిధంగా మీరు లాగిన్ అవ్వి రైట్ సైడ్ మనకి హిస్టరీ అని ఉంటుందండి. హిస్టరీలో ఒకసారి చెక్ చేసుకుంటే మనకి ఇక్కడ కాలమ్స్ అనేవి ఓపెన్ అవుతుంటాయి. ఇక్కడ సేవకి సంబంధించి టికెట్లు ఉంటాయి, ఆన్లైన్ సేవ. అక్కడ క్లిక్ చేసినట్లయితే ఎలక్ట్రానిక్ డిపి అని ఉంటుందండి, ఎలక్ట్రానిక్ డిప్ అని ఉంటుంది. అక్కడ మీరు క్లిక్ చేస్తే మీరు ఆ సేవలో ఎంపిక అయ్యారా లేదా అనేటువంటి ఇన్ఫర్మేషన్ అయితే చాలా క్లియర్గా వాళ్ళు ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి మీరు ఒకవేళ ఎంపిక అయితే మట్టుకు అమౌంట్ కట్టడం మర్చిపోవద్దండి. అమౌంట్ అన్నది 22వ తారీఖున మధ్యాహ్నం 12 లోపు కట్టాలి. అందులో మీ డీటెయిల్స్ అన్నీ ఒకసారి ఫిల్ చేసి మీ యొక్క ఫొటోస్ ఏవైతే ఉన్నాయో దాన్ని అప్లోడ్ చేసి మీరు అమౌంట్ అన్నది కట్టవలసి ఉంటుంది. ఉదాహరణకి సుప్రభాత సేవకి 120 రూపాయలు కట్టాలండి ఈచ్ పర్సన్ అండి. అదేవిధంగా తోమల సేవకి 220 రూపాయలు, అష్టదళ పాదపద్మనాథానికి 1250 రూపాయలు, అదేవిధంగా అర్చనకి 220 రూపాయలు చొప్పున అమౌంట్ అన్నది కట్టవలసి ఉంటుంది. ప్రతి ఒక్కరు కూడా ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మీకు అభిప్రాయాన్ని కామెంట్ చేయండి. అదేవిధంగా మరొకసారి మన Bhakthi Margam ఛానల్ ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో మీ అందరూ కూడా మన Bhakthi Margam ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. తర్వాత రేపు వచ్చేటువంటి వీడియోలో స్వామివారి యొక్క కళ్యాణం టికెట్లు, అదేవిధంగా ఉంజలి సేవ, సహస్ర దీపాలంకరణ, ఆర్జిత బ్రహ్మోత్సవం ఈ టికెట్లు ఏ విధంగా బుక్ చేసుకోవాలో చెప్పేటువంటి ప్రయత్నం చేస్తాను. ప్రతి ఒక్కరు కూడా మన ఛానల్ ఆదరిస్తారని నేను మనసారా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఓం నమో వెంకటేశాయ.